హాయ్ అండి, నమస్తే. Welcome to ammucute channel. ఈరోజు వీడియో వచ్చేసి కోడిగుడ్లు క్యాప్సికం కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. సో దీన్ని ఎలా చేయాలో చూద్దామా. ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ కప్ ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోండి. ఈ ఆనియన్స్ మనకి చాలా మెత్తగా ఫ్రై అవ్వాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆనియన్స్ని మగ్గించండి. సో ఇలా చేయడం వల్ల ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో ఈ విధంగా వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఓకేనండి. అందులో మూడు మీడియం సైజ్ టమాటోస్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఓకేనండి. సో అదేవిధంగా క్యాప్సికమ్ని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. నేను తీసుకున్నవి రెండు క్యాప్సికమ్లు అండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి వాటిని మగ్గించండి. సో ఈ ముక్కలు అనేవి మనకి బాగా మగ్గాలండి. సో క్యాప్సికమ్ అనేది చిన్నపిల్లలకి చాలా హెల్తీ అండి. ఇవి మెయిన్ వైరస్ బారిన పడకుండా, జ్వరం అది రాకుండా చేస్తాయండి. ఇందులో మెయిన్ ప్రోటీన్స్, వైటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో రెగ్యులర్గా క్యాప్సికమ్ అనేది తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకుని వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో సరిపడా కారం వన్ టీ స్పూన్, అదేవిధంగా వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అండ్ సరిపడే సాల్ట్ వేసుకుని బాగా కలపండి. వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ ఎగ్స్ని బాయిల్ చేసి వాటిని ఆయిల్లో ఫ్రై చేయండి. కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఆ ఎగ్స్ని కర్రీలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సరిపడే వాటర్ వేసుకోండి. వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని కర్రీని ఉడికించండి. అలా వదిలేయండి వన్ మినిట్ పాటు. నెక్స్ట్ వేరొక ఎగ్ తీసుకుని వాటిని అందులో డ్రాప్ చేయండి. సో అలా చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అదైతే స్కిప్ చేయకండి. ఇలా వేసిన తర్వాత గరిటతో కదపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు కర్రీని ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడుతుందండి. ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని ఉప్పు కారం సరిపోకపోతే ఒకసారి వేసుకుని బాగా కలుపుకోండి. ఆ తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఇంకో టూ మినిట్స్ పాటు కర్రీని బాయిల్ చేయండి. ఓకేనండి. సో ఫైనల్గా మనకి కోడిగుడ్లు క్యాప్సికం కర్రీ రెడీ అండి. పైన కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని సర్వ్ చేసుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. మనకి చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి అండ్ హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.